హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా మహిళలకు, సీనియర్ సిటిజన్స్కు కేంద్రం మరొక గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఇక వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక కేంద్ర ప్రభుత్వం దేశంలోనే మహిళలకు తీపి కబురు అందించింది. మహిళా సాధికారతే లక్ష్యంగా వివిధ చర్యలు చేపట్టినట్లు తెలిపింది. ఆజాదీ కా అమృత మహోత్సవంలో భాగంగా మహిళల కోసం ప్రత్యేకంగా కేంద్రం కొత్త పథకం తీసుకొచ్చింది. పార్లమెంట్లో ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్ 2023-24లో మహిళా సమ్మన్ సేవింగ్స్ సర్టిఫికెట్ను ప్రవేశపెట్టింది. దీని ద్వారా మహిళలకు ఆర్థిక లబ్ధి చేకూరుతుందని పేర్కొన్నారు ఆర్థిక మంత్రి. ఇక కొత్తగా తీసుకొచ్చిన మహిళా సమ్మన్ సేవింగ్స్ సర్టిఫికెట్ 2 ఏళ్ల కాలానికి అందుబాటులో ఉంటుందని తెలిపారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ఈ ఫిక్స్డ్ డిపాజిట్ పథకంలో డిపాజిట్పై 7.5% స్థిరమైన వడ్డీ వస్తుందని చెప్పారు. ఇక ఈ సమ్మన్ సేవింగ్స్ సర్టిఫికెట్ పథకంలో గరిష్టంగా 2 లక్షల వరకు డిపాజిట్ చేయవచ్చని తెలిపారు. ఇక సీనియర్ సిటిజన్స్కు, వయోవృద్ధులకు సైతం కేంద్ర శుభవార్త అందించింది. సీనియర్ సిటిజన్స్ పొదుపు పథకంలో భాగంగా డిపాజిట్ పరిమితి పెంచుతున్నట్లు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ప్రస్తుతం ఉన్న 15 లక్షల పరిమితిని రెండింతలు చేస్తున్నామన్నారు. అంటే సీనియర్ సిటిజన్స్ పొదుపు పథకం డిపాజిట్ పరిమితి 30 లక్షల వరకు చేరుతుంది. చూశారు కండి, ఈ విధంగా అయితే మహిళలకు, సీనియర్ సిటిజన్స్కి అయితే కేంద్ర ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పింది. చూశారు కండి, ఈ అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.